కార్యకర్తలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. నాయకులు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
అందరికి బాగా తీయాలి నువ్వు.
మీకన్నా ఎక్కువ తీసుకొస్తాను, మీతో పోటీ పడతాను, మీతో పోటీ పడతాను. మాకేం భేదాభిప్రాయం లేవు. అందరూ అనుకుంటారు రమేష్ రెడ్డి దామోదర్ రెడ్డి కొట్లాడతారని. మీ ఎప్పుడు కొట్లాడలేదే ఏ రమేష్? ఏ మాకు లేని భేదాభిప్రాయం మీకెందుకని నేను అడుగుతున్నాను. మాకు భేదాభిప్రాయం లేవు మా ఇద్దరికి, మీకెందుకు కార్యకర్తలుగా నేను అడుగుతున్నాను. మన కర్తవ్యం రేపు ఎన్నికల్లో మన సత్తా చూపెట్టాలి. నేను ఈ సందర్భంగా జానారెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి గారికి నేను ఒక మాట ఇస్తున్నాను. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సూర్యాపేటలో చాలా పటిష్టంగా ఉన్నది. బూత్ లెవెల్ కమిటీస్ ఉన్నాయి, గ్రామ కమిటీస్ ఉన్నాయి, మండల కమిటీస్ ఉన్నాయి, జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నారు. నలభై ఎనిమిది కౌన్సిలర్లు ఈరోజు మెజార్టీ కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మా మండల అధ్యక్షులు కానీ టౌన్ అధ్యక్షులే కానీ చాలా చురుకుగా పనిచేసే నాయకులని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అనుబంధ సంస్థలు కూడా అదేవిధంగా ఉన్నాయి. యూత్ కాంగ్రెస్ కానీ చాలా గట్టిగా పనిచేయాలి. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ ఎన్నికలు ఆఖరి ఎన్నికలు కాదు. మనం మెజార్టీ చూపెట్టుకోవాలి, మనం బలం చూపెట్టుకోవాలి. గ్రామాల్లో కానీ వార్డులో కానీ మనం అందరినీ కలిసి పని చేసుకొని మంచి మెజార్టీ తీసుకురావాలి. మొట్టమొదట ఈ ఎన్నికల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, మండల ఎన్నికలు రాబోతున్నాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు రాబోతున్నాయి, సొసైటీ ఎన్నికలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ లోపల మున్సిపల్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వారి మంత్రివర్గ సభ్యులందరూ కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఆరు గ్యారంటీస్ మనం ఇచ్చినాం, ఆరు గ్యారంటీస్ ప్రజలకు చేరేటట్టు ఇందిరమ్మ కమిటీలు వేయబోతున్నాం అని చెప్పి చెప్పడం చాలా శుభసూచకం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
మనకు ఎక్కువ నిధులు తీసుకురావాలంటే రేపు రఘువీరారెడ్డి తీసుకొస్తాడు. తీసుకొస్తావా? తప్పకుండా తీసుకొస్తానంటున్నాడు. అందుగురించి మనం ఎక్కువ మెజార్టీ ఇచ్చే అందరి గురించి కష్టపడదాం. మరొకసారి జానన్న జానన్న చాలా ఓపిక. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సమావేశం చెప్పినాడు. ఏం చెప్పినాడు? నేను జానన్న కాదు రేవంత్ రెడ్డి అని. నాకు కూడా నేను జానన్నతో చెప్పినాను, జానన్న నీకు ఓపిక ఉన్నది కానీ నాకు ఓపిక లేదు. రేవంత్ రెడ్డి ఏ విధంగా చెప్పినాడో నేను కూడా జానన్నను కాదు దామోదర్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. కార్యకర్తలు గుర్తు పెట్టుకుంటాను, కార్యకర్తలు చెప్పిన కార్యక్రమాలు చేస్తాను. నాకు కార్యకర్తలే బలం, పార్టీ కూడా కార్యకర్తలే బలం. కార్యకర్తలు లేని నాయకుడు లేడు. అన్న ఎన్నిసార్లు ఎన్నికైనాడంటే కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వబట్టే, కార్యకర్తలు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ప్రోత్సహించబట్టే అన్న ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండగలిగినాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుగురించే మీ అందరికీ కూడా మరొకసారి చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ రఘువీర రఘువీరారెడ్డి మన చేతి గుర్తు కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ ఇప్పించాల్సిందిగా మీ అందరికీ కూడా నమస్కారం చేస్తూ, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.